హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలి. ఈ బైక్లో వచ్చే అతను నంబర్ ప్లేట్ లేకుండా ఈ గల్లీలలో తిరుగుతుండు. సో కొద్దిసేపు అలా తిరిగిన తర్వాత ఏం జరిగిందంటే, అక్కడిక్కడ చూసిండు, ఎవరు కనిపించలేదేమో, మళ్ళా రిటర్న్ అయ్యి మళ్ళా ఇటే వస్తుండు. నేను చెప్పేది ఏంటంటే, ఈ మధ్య పిల్లలు ఎత్తుకుపోయే వాళ్ళు చాలామంది అయ్యారు. ఎంతమంది అంటే వాళ్ళని గుర్తుపట్టే అవసరం బీ లేకపోతుంది, అంతమంది ఎక్కువ అయ్యారు. అయితే మా అక్క ఇంటికాడ ఉండడం వల్ల జర కొద్దిగా మేలైంది. ఇంకో విషయం ఏమైందంటే, లోపటి నుంచి పిలిచి ఎలా పడితే అలా మాట్లాడిండంట. అది అక్క కో మా బావతో మాట్లాడుతూ ఎవరు కావాలి మీకు అది ఇది అంటే, ఎవరు కాదు ఏదో ఒకటి మాట్లాడిండంట అసభ్యంగా. అదే విషయంలో మా గుండుగాడు, మా అల్లుడు అనే అతను బయటకు వచ్చి ఇలా పిలవంగానే పిలిచిండంట దగ్గరికి. ఇంకా మా అక్క ఉండి గుండు లోపలికి రా అనగానే వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాడు ఉండి ఉండి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయిండు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, మా అక్క బండ్లగూడలో జరిగిన ఈ విషయము షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే అక్కడ పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు తిరుగుతున్నారు, be careful. ఇప్పుడు బండ్లగూడలోనే జరిగింది, కొన్ని రోజుల తర్వాత చంద్రాయణగుట్టలో జరగచ్చు, చత్తినాకలో జరగచ్చు, లాల్ దర్వాజాలో జరగచ్చు, గౌలీపూర్లో జరగచ్చు. సో ఎవరి పిల్లలకి వాళ్ళే బాధ్యులు, be careful. ఈ పిల్లలు ఎత్తుకుపోయే వాళ్ళు రెండున్నర నుంచి రెండు గంటల మధ్యలోనే తిరుగుతున్నారు. తర్వాత మా అక్క వచ్చి బయటికి చూసి సీసీ కెమెరా నుంచి ఈ వీడియో అయితే నాకు సెండ్ చేసింది. సో నాకు తెలిసింది మీకు షేర్ చేయడం వరకే నా ఉద్దేశము. సో ఎవరిని ఉద్దేశించి కాదు. ఆ నంబర్ ప్లేట్ లేకోకుండా ఆ బండి నడుపుతున్న అతను ముఖం బి కనిపిస్తలేదు, సో క్లారిటీగా కనిపిస్తలేదు. Be careful. ఇది ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేస్తారని భావిస్తున్నాను. Like, share, subscribe.